ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం కింద డబ్బులు పడుతున్నప్పుడు ఆ మెసేజ్ చూసుకొని అసలు ఆ ఫ్యామిలీ ఆనందపడుతుంది కదా. వాళ్ళల్లో ముస్లింలు, క్రైస్తవులు ఎక్కువగా YCP కి ఓటేస్తున్నారు. జగన్మోహన్ విధ్వంస పరిపాలన చూసినా సరే వాళ్ళు YCP కి ఓట్లేస్తున్నారు. ఈరోజు వాళ్ళు పడుతున్న ఆనందం అంత ఎంత కాదు. ఎందుకంటే YCP వాళ్ళు ఏమన్నారు, అలా అంటాడంతే చంద్రబాబు నాయుడు మాటలే చేతలే ఉండవు అన్నాడు. ఇంటికి ఒకరికేస్తా చూడండి అన్నాడు. ఈలోపు ఏమైంది, వైఎస్ భారతి గతంలో ఇంట్లో అందరికీ ఇస్తాడు మీ జగన్ అని చెప్పేసి వీడియో ట్రోల్ అవుతుంది. అది మా వీలైతే అటాచ్ చేస్తాను చూడండి. సో ఇప్పుడు విషయం ఏంటి, ఏకంగా అన్నమయ్య జిల్లాలో ఒక ముస్లిం ఫ్యామిలీలో ముగ్గురు తల్లులు, that means ఎలా చెప్పాలంటే ఉమ్మడి కుటుంబం, ముగ్గురు పేరెంట్స్ అన్నట్టు వాళ్ళకి పిల్లలు అన్నట్టు, అక్షరాల పదమూడు వేల రూపాయలు పన్నెండు మందికి ఉన్నాయి. అంటే పన్నెండు మందికి పడ్డాయి. వాళ్ళ కుటుంబంలో పన్నెండు మంది పిల్లలని చదువుకునే వాళ్ళు. పన్నెండు పదమూడు ఏంటి, లక్షా యాభై ఆరు వేలు ఒక్క కుటుంబంలోనే ఒక్క ఇంట్లోనే లక్షా యాభై ఆరు వేలు పడ్డాయి అన్నమాట. అలా ఇంకా చాలామంది ఇళ్లల్లో చాలామంది ఇళ్లలో ఇద్దరు, కొన్ని ఇళ్లలో ఏకంగా ముగ్గురు నలుగురు ఇలా ఉన్నారు. పేరెంట్స్కి పాపం హెల్త్ ఇష్యూస్ లేదంటే వేరే సమస్యలు ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు గవర్నమెంట్ స్కూల్ కదా, అన్నం అక్కడ దొరుకుతుంది కదా అనుకుంటున్నారు. ఇటువంటి మూమెంట్లో ఈ తల్లికి వందన డబ్బులు పడగానే ఏకంగా పదమూడు వేలు కొంతమందికి, పదమూడు వేలు ఇరవై ఆరు వేలు, తర్వాత వచ్చేసి పదమూడు ముప్పై తొమ్మిది, పదమూడు నాలుగు యాభై రెండు, ఇలా అన్నప్పుడు కొన్ని ఇళ్లలో అయితే ఒకేసారి యాభై వేలకు పైగా యాభై రెండు వేలు పడుతూ ఉంటే అసలు ఆనందం ఉబ్బి తబ్బిబ్బోతున్నారంట. జగన్మోహన్ రెడ్డి ఏమో ఎంతమంది ఉన్నా ఒక్కరికే, నీకు నువ్వు చదివేస్తావు చదివి నీ ఇష్టం, ఒక్కరికే వేస్తా. చంద్రబాబు ఏమంటున్నాడు, కూటమి ప్రభుత్వం ఏమంటుంది, ఎంతమంది ఉంటే అంతమంది చదివించండి అమ్మా, అందరికీ డబ్బులు ఇస్తామమ్మా అంటున్నారు. లాజిక్ మీకు అర్థమైందా? మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదివించండి, డబ్బులు ఇస్తాం. సూపర్ కదా. ఇక కొంతమందికి డబ్బులు పడలేదు అంటున్నారు. వీళ్ళు వచ్చేసి ఏంటంటే, నేను నిన్న మొన్న కూడా చెప్పాను, మీ అకౌంటు యాక్టివ్గా లేకపోతే బ్యాంక్ అకౌంట్ అప్పుడు సమస్య. బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందో చెక్ చేయండి, వాళ్ళు యాక్టివ్ చేస్తారు. మరలా మీ ఆధారు, తమ్ ఇంప్రెషన్, ఐరిష్ ఏదోటి. కొంతమందికి అర్హులు కాదు అంటున్నారు, మరలా సచివాలయం దగ్గర అర్హులు అనర్హులు లిస్టు ఉంది, చెక్ చేసి మీరు అర్హులు అన్నట్టు మరలా ఎంట్రీ చేయించుకోండి. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు, ఫస్ట్ క్లాస్ జాయిన్ అయ్యే వాళ్ళు, ఇంటర్మీడియట్ ఫస్ట్ జాయిన్ అయ్యే వాళ్ళు లిస్ట్ అప్డేట్ చేస్తున్నారు. జూలై ఐదో తారీఖున మీకు పడుతుంది. ఇక ఇప్పటికే ఎవరికైతే డబ్బులు వచ్చున్నాయో దయచేసి ఆ డబ్బులని సవ్యంగా వాడుకోండి. పిల్లలకి పాఠ్య పుస్తకాలు గవర్నమెంట్ వేస్తుంది, యూనిఫామ్ గవర్నమెంట్ వేస్తుంది, బ్యాగు గవర్నమెంట్ ఇస్తుంది, మధ్యాహ్నం భోజనం వాళ్ళే పెడుతున్నారు. చక్కగా ఆ వచ్చిన డబ్బులని మీ పిల్లల పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారా, లేదు ఇంట్లో ఏదైనా మరమ్మతులు ఉంటే వాడుకుంటారా, లేదు పిల్లలకి ఇంకేదైనా బెటర్ వేలో ఆలోచిస్తారా చూసుకోండి. డబ్బులు మాత్రం వృధా చేయకండి ప్లీజ్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో అమ్మఒడి కింద పడే డబ్బులు నాన్న బుడ్డికి అయిపోయేవి. అదేమంటే మరలా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మద్యపాన నిషేధం చేస్తాను ఎందుకు చేయలేదు బాబు నువ్వు అంటే, ఆ మద్యం వల్ల వచ్చే డబ్బులు ఉన్నాయి కదా అవే అమ్మఒడికి ఇస్తున్నా అన్నాడు. సిగ్గుండాలి ఆ మాట చెప్పటానికి.
మద్య నిషేధం ఎందుకు చేయలేదన్నప్పుడు దాని తాలూకు ఏంటంటే చెప్పాలి తప్ప ఆ డబ్బులు ఎక్కడ తిట్టేస్తున్నానంటే సరే మళ్ళీ ఆ దరిద్రం మనకు వదిలే. కానీ ఇప్పుడు రోజు ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. తర్వాత present one class one teacher అన్నట్టుగా ఉన్నటువంటివి పన్నెండు వందల స్కూల్స్ ఏమి ఉన్నాయంట. వాటిని ఏకంగా తొమ్మిది వేల ఆరు వందలు ఏడు వేల ఆరు వందలు పెంచబోతూ ఉన్నారు. మొన్న మాట్లాడుకున్నాం, సర్ప్లస్ ఉన్నారు టీచర్, మరి ఏం చేస్తారు ఏంటంటే స్కూళ్ళ సంఖ్య పెంచుతున్నారు, క్లాసు క్లాస్ రూమ్ల సంఖ్య పెంచుతున్నారు, స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నటువంటి చోట డివైడ్ చేసి టీచర్ అలొకేట్ చేస్తున్నారు. సో ఎవ్రీ ఇయర్ ఒక డిఎస్సి పడిద్దని నమ్మకైతే నాకైతే వచ్చింది. మరి సరే చూద్దాం, ఎందుకంటే ట్రాన్స్ఫర్లు అవి ఇవి ఇంకా ఇబ్బందులు ఉన్నాయంట. జూలై ఎండింగ్ అయితే నాకు తెలిసి అన్నీ కూడా సెట్ అవ్వచ్చు. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆ రోజు నేను వీడియోలు ఇచ్చినప్పుడు కొంతమంది దుర్భాషలు ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ బ్యాచ్ అంతా మూసుకొని ఆడ ఉన్నారులే, కానీ మీలో న్యూట్రల్గా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో. నేను గతంలో చెప్పాను, పావలా పథకానికి ముప్పాల ప్రచారం చేసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి, అది మీకు అర్థమవుతుందా? అండ్ ఇస్తున్న డబ్బులు కూడా ఆయన జేబులే కాదు, అది మీకు అర్థమవుతుందా అని చెప్తే ఇంకా చాలామంది నమ్మట్ల. ఇప్పటికీ చాలామంది క్రైస్తవులు చాలామంది క్రైస్తవులు జగనే గొప్పగా చేస్తున్నాడు అన్న ఇదిలో ఎందుకు అలా నాకు అర్థం కావట్లే. అండ్ కొంతమంది పేదలు కూడా అలాగే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వంద కోట్లు పదకొండు రూపాయలు ఇస్తూ ఉంటే ప్రజలకి మూడు వందల కోట్లు ప్రచారం చేసుకున్నాడు. ఈవెన్ ఇదే చెప్తాడు, అమ్మఒడి అన్నాడు. అమ్మఒడి పిల్లలకి ఇస్తున్నప్పుడు ఆ పిల్లల్ని స్కూ పెద్ద సభకు తీసుకెళ్ళాలా? డ్వాక్రా వాళ్ళని బలవంతంగా బస్సుల్లో కుక్కి ఆ సభకు తీసుకెళ్ళాలా? YCP తరఫున మీకు మంచి జరగాలంటే సభలకు రావాలని పిలవాలా? ప్రభుత్వ పథకాలు మీకు అందాలంటే సభలకు రావాలా? అటెండెన్స్ చేయించుకోవాలా? ఏందిరా సభలు అంటే అమ్మఒడి సభలు, బట్టన్ నొక్కే సభలు. చంద్రబాబు నొక్కాడుగా, అటు సభ పెట్టాడా? లేదే. సభ పెడతానికి ముందు జగన్ వస్తాడు, మళ్ళీ చెట్లు మొత్తం కొట్టేయటం ఎంత దుర్మార్గం అసలు అది. ఈరోజు చెట్లు కొట్టేశారా? బట్టలు నొక్కడానికి సభలు పెట్టారా? పిల్లల్ని తోలుకొచ్చారా? బలవంతంగా డ్వాక్రా వాళ్ళని పట్టుకొచ్చారా? ఎవరూ చేయలేదే. జస్ట్ ఆయన ఆఫీస్లోనే బటన్ నొక్కాడు అంతే. అందరికంటే డబ్బులు పడతాయి. అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి హయాంలో నలభై లక్షలు నలభై లక్షలు ఉండే, ఇప్పుడు అరవై ఏడు లక్షలు దఫాదఫాగా అందరికి పడతాయి. నేను చెప్పేది ఇదే, ఇంకా YCP జగన్ అంటూ ట్రాప్లో ట్రాన్స్లో ఉన్నోళ్ళు కనుక బయట పడకపోతే త్వరలో మీరు మానసికంగా వ్యాధిగ్రస్తులు అయిపోతారు. బయటపడండి. వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ మరలా చెప్తున్నా, ఈరోజు కూటమి ప్రభుత్వం ఎలా ఉంది అంటే పథకాలకు పేర్లు పెట్టే విషయంలో కావచ్చు, ఆ పథకాలను ప్రజలకు చేరువ చేసే విషయంలో కావచ్చు, చూస్తున్నది ఒకే ఒకటి, మనల్ని ఎవడు ఏలు పెట్టి చూపొద్దు, మనల్ని ఎవడు కూడా తప్పు చేయని చెప్పేసి అనొద్దు, మనం కరెక్ట్గా ఉందాం. జగన్ చేసిన తప్పు మనం చేయొద్దు. అది ఈ విషయంలో నేను జగన్ మెచ్చుకుంటా. ఎందుకంటే అస్తవ్యస్తం అధ్వానం పనికిమాలితనంగా చేసేసి ఎలా ఎవరైనా కనుక చేస్తే ఓస్తారా జనాలు మిమ్మల్ని, నన్ను ఓస్తారు ఇప్పుడు చూడండి అని చెప్పేసి ఊపి ఊపించుకున్నాడు. ఊపి దాన్ని ఏదో అంటారు చూస్తారా, ఎందుకు ఉమ్మించుకుంటా ఉన్నట్టు. ఆ రైట్, అందరూ ఉమ్మారు ఆయన్ని, వెళ్ళిపోయాడు. అలా మీరు అవ్వద్దు, జాగ్రత్త పడండి అన్నట్టుగా చెప్పేసి వెళ్ళిపోయాడు. నిజమే, మనకి ఆ వెలుతురు విలువ తెలియాలంటే ఆ చీకట్ల కాసేపు ఉండాలంట. అలా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఉన్నారు ఏపీలో వాళ్ళు. సో వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. ఎస్, కొన్ని తప్పుదలు ఉంటే వాళ్ళు నేను వాటిని ఎత్తి చూపుతూనే ఉంటా, సరిచుకున్నా చేద్దాం. ఇక నిన్న పదిహేను వేలల్లో పదమూడు వేలు ఇచ్చింది గతంలో YCP కూడా, ఈరోజు కూటమి కూడా అలాగే ఇస్తుంది. ఆ రెండు వేల రూపాయలు గతంలో జగన్మోహన్ రెడ్డి జేబులో కనుక వేసుకుంటే ఈరోజు లోకేష్ కూడా అలాగే వేసుకున్నట్ట వాళ్ళు అలాగే ప్రచారం చేశారు. లోకేష్ ఆ రెండు రూపాయలు నొక్కేసుకున్నాడని. ఇక లోకేష్ ఛాలెంజ్ విసిరాడు, ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నా, మీరు ఏ పోస్ట్ అయితే పెట్టారో రెండు వేల రూపాయలు నా జేబులోకి వెళ్ళాను, మీరు ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేయకపోతే క్షమాపణ చెప్పి తీసేయండి, అలాగే కనుక ఉంచితే చర్యలు తీసుకుంటా అన్నాడు. ఆ రెండు వేల రూపాయలు కలెక్టర్ దగ్గర ఉంటుంటే ఒక ఫండ్ ఉంటుంది, అకౌంట్ ఉంటుంది, ఆ అకౌంట్లోకి వెళ్తాయి. అక్కడి నుంచి ఏ స్కూల్కి అయితే సమస్యలు ఉన్నాయో, ఏ స్కూల్కి అయితే అవసరాలు ఉన్నాయో దానికి తగ్గట్టు ఫండ్స్ అలొకేట్ చేస్తారు. అంత ఒక సిస్టమేటిక్గా వెళ్ళిద్దండి. అది చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్ అంటే. అడ్మినిస్ట్రేషన్ అంటే తెలియదు, పరిపాలన అంటే తెలియదు, పథకాలను ప్రజలకు ఎలా చేరువ చేయాలో తెలియదు. తెలిసిందల్లా ఒకే ఒకటి, గెలిపించారు, గుడ్డెద్దు చేలబట్టి నచ్చింది చేసుకుంటా పోదాం. అదేమంటే మనకు భజన చేసే బ్యాచ్ ఉన్నారు, పేతురు బ్యాచా, ముస్లింలా, హిందువులా, ఇక ఎవరైనా కానీ వాళ్ళ చేత భజన చేయించుకుందాం. ఆ అమాయకులు కూడా నమ్మేస్తారు. గోబెల్స్ ప్రచారం అంటే అదే కదా, ఒక అబద్ధాన్ని వంద మంది చేత వంద సార్లు చెప్పించేస్తే నిజమని నమ్మేస్తారు. అలా జగన్మోహన్ రెడ్డి హయాంలో అద్భుతంగా పరిపాలిస్తున్నాడు, అద్భుతంగా పరిపాలిస్తున్నాడు అని చెప్పేసి చెప్పించాడు. నిజంగా కొంతమంది పాపం నమ్మేశారు. రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, జాబ్ క్యాలెండర్ లేదు, సిపిఎస్ రద్దు లేదు, అయినా సరే పరిపాలన అద్భుతం, పరిపాలన అద్భుతం. అవునా కాదు మీరే చెప్పండి. నేను మరలా చెప్తున్నా, మిమ్మల్ని తక్కువ చేయడం కాదు, YCP కి జగన్కి ఇంకా అభిమానులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని తక్కువ చేయడం కాదండి, మీరు మారాలి. దయచేసి ఇప్పటికన్నా మీ మనసాక్షిని అడగండి, ఆ దరిద్రం నుంచి ఆ చీకటి నుంచి బయటపడండి. ఇప్పుడు ఏపీకి నిజమైనటువంటి మంచి రోజులు వచ్చాయి.
కష్టపడి పిల్లలను బడులకు పంపకుండా పనులకు పంపుకుంటున్నారని అమ్మఒడి పథకం పెట్టినాడు. పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి. ఎందుకంటే తల్లి బాగుండాలని, ఇంట్లో అక్క చెల్లెమ్మలు బాగుండాలని, వాళ్ళు సంతోషంగా ఉండాలని జగనన్న కోరిక. మనం అందరము జగనన్న తెచ్చుకుందాం. ఇక్కడ మనం సుధీర్ అన్నకు అవినాష్ అన్నకు ఓటేయాల. మన గుర్తు ఏం గుర్తు? అందరికీ చెప్పాలా మనం.